రైట్ సుధీర్, తెలుగు రాష్ట్రాల్లో అయితే కార్తీక పౌర్ణమి శోభ అయితే సంతరించుకుందని చెప్పవచ్చు. ఉదయం నాలుగు గంటల నాలుగు గంటల నుంచి అయితే పూర్తిగా పూర్తిగా నదీ స్నానాలు అయితే భక్తులు అయితే ఆచరిస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఇటు ఇటు తెలంగాణ వ్యాప్తంగా కందకుర్తి కందకుర్తి నుంచి గోదావరి తీరం మొదలవుతుంది. తెలంగాణలో కందకుర్తి నుంచి బాసర, ధర్మపురి, కోటిలింగాల, భద్రాచలం, కాళేశ్వరం లాంటి ప్రాంతాలకైతే భక్తులు విరివిగా వస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ ఆర్టీసీ అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. నదీ స్థానాలకు ప్రత్యేక స్థాన ప్రత్యేకంగా ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడంతో మహిళలు ఇటు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఉచిత ప్రయాణం కావడంతో కూడా మహిళలు అయితే పెద్ద ఎత్తున ఈ పుణ్యక్షేత్రాలకైతే తరలి వస్తున్నారు. మనం చూడొచ్చు, ఇటు ధర్మపురి వద్ద అయితే ప్రత్యేకంగా దాదాపు మనం చూడొచ్చు కొన్ని వేలాది మంది అయితే భక్తులు అయితే ఇప్పటికే డివోటీస్ అయితే ఆ ప్రత్యేక పూజ అంటే ప్రత్యేకంగా గోదావరికి ఆ దీపం అంటే కార్తీక దీపం వదిలిపెడతారు. గోదావరిలో వదిలిపెట్టిన తర్వాత ప్రత్యేక పూజలు చేసి ఇటు ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అయితే ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మనం చూడొచ్చు, ఇటు తెలంగాణ ప్రభుత్వ విప్ తెలంగాణ ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కూడా అడ్లూరి లక్ష్మణ్ కూడా ఇక్కడ ధర్మపురిలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వెల్గటూరు మండలంలోని కోటేశ్వర స్వామి కూడా ప్రత్యేక పూజలు చేశారు. అక్కడ అక్కడ కూడా దాదాపు భక్తుల తాకిడి ఎక్కువ ఉందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మనం చూడొచ్చు, శైవ క్షేత్రాలకు తెలంగాణలో ఉన్న శైవ క్షేత్రాలు అయితే పూర్తిగా భక్తులతో ఇప్పటికే కిటకిటలాడుతున్నాయి. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఆ కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం అయితే కాళేశ్వరంలో అయితే ఇప్పటికే మహారాష్ట్ర నుంచి అత్యధికంగా భక్తులు మహారాష్ట్ర నుంచి మహారాష్ట్రలోని చంద్రపూర్, గడ్చిరోలి డిస్టిక్ నుంచి ఆ కాళేశ్వరానికి అయితే పోటెత్తారు. పోటెత్తడంతో గోదావరి తీరం త్రివేణి సంగమంలో ప్రత్యేక ప్రత్యేకంగా ఆ స్నానాలు ఆచరించి కాళేశ్వర ముక్తీశ్వర స్వామికి దర్శించుకుంటున్నారు. దానితో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ప్రధానంగా చెప్పాలంటే వేములవాడ వేములవాడ తెలంగాణ ఆ దక్షిణ కాశీగా చెప్పబడుతుంది. వేములవాడ పూర్తిగా భక్తులతో అయితే పూర్తిగా నిండిపోయింది. ఇటు ధర్మ ధర్మగుండంలో ప్రత్యేకంగా స్నానాలు ఆచరించి వేములవాడ రాజరాజేశ్వర స్వామిని అయితే భక్తులు దర్శించుకుంటున్నారు. ఇటు మనం చూడొచ్చు, పూర్తిగా తెలంగాణ మొత్తం కార్తీక శోభ అయితే సంతరించుకుంది సుధీర్. దాదాపు ధర్మపురిలో ఈ రోజు ధర్మపురిలో ఇప్పటికే మనం చూడొచ్చు, ప్రత్యేకంగా ధర్మపురిలో పంచ సహస్ర దీపాలంకరణ బ్రహ్మ పుష్కరిణి కోనేరులు అయితే నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మన ధర్మపురికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే దేవాదాయ శాఖ ధర్మపురి బ్రహ్మ పుష్కరిణిలో పూర్తిగా ఈ సహ పంచ అంటే ఈ రోజు సాయంత్రం అయితే ప్రత్యేకంగా పూజల పూజలు చేసి ధర్మపురి ప్రభుత్వ అంటే ధర్మపురి ఎమ్మెల్యే ప్రత్యేకంగా ప్రారంభించి పూజలు అయితే పూజలు చేసిన అనంతరం అయితే దీపాలను అయితే వెలిగిస్తుంటా వెలిగిస్తున్నారు. మన తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా చూడొచ్చు, కార్తీక శోభ అయితే తెలంగాణను సంతరించుకుందని చెప్పవచ్చు సుధీర్. ఎక్కడ చూసినా మహిళలు అయితే ప్రత్యేకంగా దీపాలను అయితే వెలిగిస్తున్నారు. అంటే మరొక దీపావళి లాగా కార్తీక పౌర్ణమి కూడా జరుపుకుంటున్నారు. మరీ ముఖ్యంగా మనం చూడొచ్చు, ఇంత భక్తులు భక్తుల తాకిడి పుణ్యక్షేత్రాలకు ఎక్కువ ఉండడంతో ఇక్కడ ధర్మపురిలో Dharmapuri C A circle inspector of police Ram Narasimha Reddy ప్రత్యేకంగా అయితే పోలీస్ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి పోలీస్ కానిస్టేబుల్లను, సబ్ ఇన్స్పెక్టర్లను అయితే ధర్మపురి గోదావరి తీరంలో వెంబడి తీరంలో తీరంలో ప్రత్యేకంగా బందోబస్తు అయితే నిర్వహించేస్తున్నారు. ఇటు పుణ్యక్షేత్రం ధర్మపురిలో, ఇటు కోటి లింగాలలో మరీ ముఖ్యంగా అయితే పోలీస్ బందోబస్తు అయితే నిర్వహిస్తున్నారు. ఆ ఆ, దీ- దీనికి దాదాపు భక్తులకైతే ఎటువంటి ఎటువంటి ఆటంకాలు జరగకుండా అయితే చూస్తున్నారు సుధీర్. ఆ, మరీ ముఖ్యంగా మనం చూడొచ్చు, కరీంనగర్ నుంచి ప్రత్యేక బస్సులు ధర్మపురికి కూడా నడిపించడంతో భక్తుల తాకిడి అయితే ధర్మపురి పుణ్యక్షేత్రంలో ఎక్కువ ఉందని చెప్పవచ్చు సుధీర్. రైట్.